హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ టీ తాగారా? కరెక్ట్ అందరూ టీ టైంకి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అందరూ పని చేసి అలసిపోయి వచ్చే టైంకి నా వీడియో అయితే వస్తుంది. ప్రశాంతంగా కూర్చొని ఈ బాబా రూపాన్ని చూసి మనస్ఫూర్తిగా ఆస్వాదించండి. నాకు పూజలు చేయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం కాబట్టి పువ్వులు తెచ్చి దేవుడికి పెట్టేటప్పుడు కూడా అంతే హ్యాపీగా అంతే ప్రశాంతంగా చేస్తూ ఉంటానన్నమాట. నాకు ఎంతో ఇష్టమైన పని పూజలు చేయడం. ఇది ఒక్కరోజు అని కాదు ఫ్రెండ్స్, <laughs> ప్రతిరోజు అయితే ఉంటుంది. డైలీ మీకు వీడియో రూపంగా షేర్ చేస్తూ ఉంటాను, మీరు అందరూ చూస్తూ ఉండండి. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి డే ఎలా గడిచింది, ఏంటి అసలు ఎలా ఎండ్ అయింది అనేది ఈ వీడియోలో కొంచెం అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను, చూసేయండి. మార్నింగ్ నేను 4కే లేచాను. పిల్లలు ఇద్దరు అంటే అమ్ములకి ఈరోజు ఎగ్జామ్ ఉండే అనమాట, అందుకే తను వచ్చేసి 5కి లేచిందనమాట. నేను షార్ట్ వీడియోలో పిల్లలిద్దరు 6కి లేచారని చెప్పాను, మర్చిపోయి చిన్నోడు 6కి లేచాడనమాట. వాడు లేకపోతే డైలీ 6:30కి లేస్తాడనమాట. వాడు 7:30కి వెళ్తాడు, అమ్ములు 6:30కి వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళేలోపు టిఫిన్ అదంతా అయిపోయిన తర్వాత నేను ఇంట్లో పని అయితే ఇలా ఎక్కడక్కడ నీట్గా సర్ది పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ మీకు ఒక చిట్కా అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్, షార్ట్ వీడియో చూడని వాళ్ళు ఈ వీడియో చూస్తే తెలుసుకుంటారని చెప్తున్నాను. మనం బయట ఎండబెట్టనీకి టైం లేక అలా మనం కొబ్బరిలో అయితే అక్కడ ఇక్కడ పెడితే ఏంటి అంటే నల్లగా అయిపోతూ ఉంటాయి. ఇలా మనం అంటే కొబ్బరికాయ కొట్టగానే ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేయండి. ఒక వారం రోజుల తర్వాత అవే ఇలా కొబ్బరిలాగా అయిపోతాయి అన్నమాట. చాలా బాగా అవుతాయి. వీటిని మనం ఏదైనా కర్రీలోకి తురుముకొని వేసుకోవచ్చు. ఒకటేసారి మిక్సీ పట్టి పెట్టుకుంటే మనం అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. నేను ఈరోజు అయితే మిక్సీకి వేసి పెడతాను. నేను కొబ్బరి ఎక్కువగానే వేస్తాను అనమాట కర్రీలలో కూడా, అందుకోసం ఇలా చేస్తూ ఉంటాను. ఎవరికైనా యూజ్ అయితే మీరు ట్రై చేయండి. మా సరూప ఈరోజు వచ్చింది కానీ తను ముగ్గు వేయకుండా వెళ్ళిపోయిందనమాట. అందుకోసమే నేను ముగ్గు వేసి ఇక్కడ ఈ మొక్క దగ్గరికి అయితే వచ్చానన్నమాట. ఇక్కడ నేను ఈ మొక్క దగ్గర చూస్తూ ఉంటే ఒక విషయం గుర్తుకొచ్చి మీ అందరితో షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన వచ్చేసి పొలం ఉంది కదా, ఇక్కడ ఈశాన్యం మూలలో నాకు డైలీ ముగ్గు వేయడం అలవాటు అనమాట.
ఈ ముగ్గు కూడా వేస్తే ఓర్వక ఇలా చేసేసారనమాట. ఇంకా ఏమీ చేయలేక ఇక ముందుకైతే వేస్తూ ఉన్నాను. ఇది మా ఆయన ఉన్నప్పుడే జరిగిందిలేండి. ఇంకా అది గుర్తుకొచ్చిందనమాట. అందుకే మీ అందరితో షేర్ చేయాలనిపించి చేశాను. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయేసరికి 9 అయిందనమాట. ఇలా పిల్లలు వెళ్ళిన తర్వాత అంతా సర్దుతూ నీట్గా నువ్వు ఊడ్చుకొచ్చి ఇలా ఎక్కడక్కడ నీట్గా పెట్టేస్తాను అనమాట. పెట్టిన తర్వాత ఇంకా పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఈ పువ్వు గురించి మీ అందరికీ చెప్తాను. ఏంటి అంటే ఈ పువ్వు పూసి ఒక వారం రోజులు అవుతుంది ఫ్రెండ్స్. నేను తెంపి పెడదాము అని దాని దగ్గరికి వెళ్తున్నాను, కానీ తెంపలేదన్నమాట. ఈరోజు సడన్గా బాబాకు పెడదాము అనిపించి తెంపాను. ఆ కొమ్మతో సహా వచ్చిందనమాట. నాకు విచిత్రంగా అనిపించింది. సర్లే కొమ్మతో సహా వచ్చింది కదా బాబాకు పెడదాము అని తీసుకొచ్చాను. ఇక్కడ బాబా ఫోటోకి పెడుతూ ఉంటే పైకి పెట్టడానికి రావడం లేదనమాట, కొమ్ము ఉంది కదా. ఇంకా బాబా పాదాల దగ్గర పెడదాము అనిపించింది. ఇక అక్కడ పెట్టాను అనమాట. దాని అదృష్టం అలా ఉంది. చాలామంది అనుకుంటారు ఇలా చెప్తే ఇవన్నీ నమ్ముతారా ఇలా అనుకుంటారేమో, కానీ బాబా మహిమ అది అనుభవించే వాళ్ళకే ఆయన ప్రేమ అనేది అర్థమవుతూ ఉంటుందన్నమాట. అది ఎంతో పుణ్యం చేసుకుంటేనే బాబా పాదాల దగ్గరికి అయితే చేరింది. ఈరోజు అంతా దాన్ని చూస్తూ నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే, ఇది ఎంత పుణ్యం చేసుకుందబ్బాయి బాబా పాదాల దగ్గర చేరింది అని అనుకున్నాను అనమాట. నేను కూడా అదృష్టవంతురాలనే, ఎందుకంటే బాబా బిడ్డగా ఎన్నో అనుభూతులు, ఎన్నో కష్ట సుఖాలు వచ్చినా కూడా ఆయన ప్రేమ ఒక్కటే నన్ను మళ్ళీ బయటపడేస్తూ ఉంటుందన్నమాట. ఎంతో బాధను మర్చిపోతూ ఉంటాను. ఒక్కసారి ఆయన ఫేస్ చూశాను అంటే నా కళ్ళలో నీళ్ళు కూడా ఆగిపోతాయి అన్నమాట. అంత ప్రేమ ఆయన నా పైన చూపిస్తూ ఉంటారు. ఇద్దరి మధ్య అంత బాండింగ్ అనేది ఏర్పడిపోయింది. ఆ ఫోటో కూడా అది ఒక పెద్ద కథ ఉందన్నమాట. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మీకు ఎవరికైనా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే అడగండి, నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను ఆ ఫోటో కోసం నేను పడిన కష్టం అనేది. Thank you very much. నచ్చితే లైక్.